గ్రామీణ ప్రాంతాల్లో రహదారుల నిర్మాణానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని MLA డాక్టర్ చదలవాడ అరవింద బాబు పేర్కొన్నారు. సోమవారం మండలంలోని రొంపిచెర్ల నుండి కర్లకుంటకు వెళ్లే రహదారిలో బీటీ రోడ్డు నిర్మాణానికి ఆయన శంకుస్థాపన చేశారు. 2 కోట్ల రూపాయల నిధులతో ఈ రహదారి నిర్మాణాన్ని చేపడుతున్నట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రహదారుల నిర్మాణాలపై కలవడం జరిగిందన్నారు. ఈ మేరకు మండలంలో 5 కోట్ల మేర నిధులు మంజూరు చేశారన్నారు. ప్రస్తుతం ఈ రహదారి నిర్మాణానికి 2 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అంకుల్ గారు, బాబాయ్ గారు, తాతగారు.
ఇప్పుడు మామూలు ఫోటోలే రావట్లేదు.
సార్ కొంచెం బ్యాక్ ఉండండి సార్.
మరి ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రీతం నేత ముఖ్యమంత్రి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గా మరి 16 నెలల నుంచి కూడా సుపరిపాలన చేస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో 4 రోజుల క్రితం పంచాయతీరాజ్ మినిస్టర్ గారిని మన పవన్ కళ్యాణ్ కలవడం జరిగింది. మరి కలిసిన వెంటనే కూడా ఇంతకుముందు కొత్తపల్లి నుంచి కోటప్పకొండ దాకా 4 కోట్ల రూపాయలు బీటీ రోడ్డు వేయడానికి నిధులు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు రొంపిచర్ల మండలంలో రొంపిచర్ల నుంచి కర్లగుంట దాకా 2 కోట్ల రూపాయలతోటి బీటీ రోడ్డు వేయడానికి నిధులు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా మిగతా చోట్ల కూడా వేరే రోడ్లు కూడా ఇవ్వడం జరిగింది. టోటల్ గా 5 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఇవాళ అయితే 2 కోట్ల రూపాయలతోటి రొంపిచర్ల దగ్గర నుంచి అదేవిధంగా కర్లగుంట దాకా బీటీ రోడ్డుని శంకుస్థాపన చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మరి రొంపిచర్ల మండల నాయకులు, కార్యకర్తలు, ఉమ్మడి కుటుంబ నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. మేమందరం కూడా మీడియా ముఖంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా రాబోయే కాలంలో పల్లెటూరులో ఉన్న ప్రతి రోడ్డు కూడా మరి బీటీ రోడ్లుగా మార్చుకోవటానికి, మరి ఏదైనా అవసరం చోట గ్రావెల్ రోడ్డు వేయటానికి కూడా మెటల్ రోడ్డు వేయటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర పరిస్థితి చాలా బాగుంది. అన్ని విధాల ప్రభుత్వం సహకారం అందజేస్తుంది. మరి నాయకులందరూ ముందుకు వచ్చి ఎక్కడెక్కడ ఏ రోడ్లు వేయాలి వీటన్నింటి కూడా మనకి డిపిఆర్లు తయారు చేస్తే కనుక వాటిని ఎమ్మటే అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఇటువంటి కార్యక్రమాల్లో ప్రజలందరం కూడా మరి రొంపిచర్ల మండల నాయకులు, కార్యకర్తలు, ఉమ్మడి కుటుంబ నాయకులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.